ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతుని. లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి, నా హృదయము అధైర్యపడి ఉన్నది. 40వ సంకీర్తన 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దావీదు దేవుని సహాయాన్ని అభ్యర్థిస్తున్నాడు. యెహోవా, దయచేసి నన్ను రక్షించుము, యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము. దేవుని యొక్క సహాయము తనకెందుకు కావాలో దానికి గల కారణాలు చెప్తున్నాడు. లెక్కలేని అపాయములు అతన్ని చుట్టేశాయంట. ఆ దోషములు ఎంత ఎక్కువంటే తన తల వెంట్రుకలకు లెక్కకు మించి ఉన్నాయంట. ఇక తప్పించుకునే మార్గము లేదు. ఈ పరిస్థితికి కారణము కూడా చెప్తున్నాడు. తన యొక్క పాపమే, తన యొక్క దోషమేనని. ఈ దోషము లేక పాపము తనకెట్లా సంక్రమించింది అనంటే, దేవుడు చేయమన్నది చేయకపోవడం ద్వారా, దేవుడు చేయొద్దన్నది చేయడం ద్వారా. ఈ రెండు రకాల పాపములు దావీదును వెంటాడి తరుముతున్నాయి. చివరికి పట్టుకొని బంధించేశాయి. ప్రియులారా, దేవుని సన్నిధిలో, దేవుని ప్రేమలో శక్తి ఉంది, ధైర్యము ఉంది. అయితే కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి మనము కృంగిపోతూ ఉంటాము. ఈ లోకములో మనిషి సాధారణముగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటుంటారు. వారికి వచ్చిన ఆ సమస్యను బట్టి కొంతమంది ధైర్యము కలిగి ఉంటారు, మరికొంతమంది అధైర్యపడుతుంటారు. ప్రియులారా, వాక్యము సెలవిస్తుంది, అధైర్యపడుట వలన మనిషికి ఉరివచ్చును అని. ఎన్ని సమస్యలోనైనా ఉండని, ఎన్ని శోధనలైనా ఉండనియండి, ఎంత గొప్ప వ్యాధినైనా ఒక వ్యక్తి, ఎంత గొప్ప వ్యాధితోనైనా ఒక వ్యక్తి ఉండినప్పటికీ ఆ వ్యక్తి ధైర్యముగా ఉండినన్ని రోజులు ఆ వ్యక్తిని ఆ రోగము కానీ, ఆ బాధ కానీ, ఆ వేదన కానీ ఏమి చేయలేవు. ఇంకా ఇంకా ఆయుష్ పెంచుకుంటూ తన సమస్యలతో ఇంకా శక్తిని పొందుకుంటూ ఆనందముగా జీవించగలుగుతారు. శ్రమ దినమందు నువ్వు కృంగిన ఎడల చేతకాని వాడవగుదువు అని లేఖనములు సెలవిస్తున్నాయి. సమస్య లేని మనిషి లేడు, అనారోగ్యము లేని వ్యక్తి లేడు. ఏదో ఒక చోట ఏదో ఒక రకమైన బలహీనతలు వారిని కృంగదీస్తుంటాయి, బాధ పెడుతుంటాయి. వాటిని బట్టి భయపడితే, బలహీనపడితే మనము ఓటమిని ఒప్పుకునే వారమవుతాం. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఒక మనిషిగా జీవిస్తున్న నీకు కూడా ఏదో ఒక సమస్య తప్పకుండా ఉండే ఉంటుంది. అది ఆర్థిక పరమైనదా, కుటుంబపరమైనదా, శారీరక బలహీనత, నువ్వు పనిచేసే ప్రాంతంలో ఇబ్బందులా, ఇలా ఏదైనా కావచ్చు. వాటిని బట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు నీ హృదయములో అధైర్యపడవద్దు. నీ హృదయము బలహీన పడినప్పుడు నీవు నిస్సహాయమైన వ్యక్తిగా మారుతావు. దావీదు భక్తుడు రాసిన ఈ కీర్తనలో అతనికి ఎన్నో సమస్యలు వచ్చాయంట. లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతుని. లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి. నా హృదయము అధైర్యపడి ఉన్నదని అతనికి వచ్చిన సమస్యలంట తలలో ఉన్న తన వెంట్రుకలను మించినవంట. అంటే ఒక్కసారే ఎన్నో సమస్యలు, ఒక్కసారే ఎన్నో ఇబ్బందులు దావీదు చూశాడు. మనకొక సమస్య వస్తేనే మనము తల్లడిల్లిపోతాము కదా. అటువంటిది ఒక్కసారే 10 రకాల సమస్యలు వచ్చాయనుకోండి, ఏమి చేస్తాం? ఎటువైపు చూసినా ఆనందము లేని, సంతోషము లేని జీవితము మనకే ఉంటే, ఒక మనిషికి అటువంటి సమస్య వస్తే సాధారణముగా మనిషి చేసే ఆలోచన ఏమిటంటే, నేను చనిపోతా అని, నేను నా జీవితము చాలిస్తాను, నేను ఆత్మహత్య చేసుకుంటానని, ఇటువంటి తలంపులే కదా ఒక సాధారణ మానవుడు చేసేది. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు మాత్రము అతనికి లెక్కలేనన్ని సమస్యలు, కనీసము ఎవరికి కూడా చెప్పుకోలేనన్ని సమస్యలు వచ్చినప్పటికీ చనిపోవాలని ఆలోచన చేయలేదు. ఇంకెందుకు ఈ జీవితమని ఓటమిని అంగీకరించలేదు. మరేమి చేశాడో తెలుసా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని పైన నమ్మకముతో ఆయనను ఆశ్రయించాడు. యెహోవా, దయచేసి నన్ను రక్షింపుము, యెహోవా నా సహాయమునకు త్వరగా రమ్ము అని దేవుని సన్నిధిలో కన్నీరు విడుస్తూ మొరపెట్టాడు. ఎందుకంటే దావీదునకు తెలుసు, ఎన్ని వందల వేల కోట్ల సమస్యలు ఉన్నా వాటన్నిటినీ సర్వశక్తి గల దేవుడు ఒక్క మాటతో తొలగించగలడని, ఆయన శ్రమల్లో బాధల్లో ఉన్నవారిని తృణీకరించడని. అందుకే అంటున్నాడు, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను కూడా అనేక సమస్యలు చుట్టి ఉండొచ్చు. ఒక్కసారి నమ్మక ద్రోహము, నష్టాలు, కుటుంబ కలహాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, నువ్వు ఊహించని ఇబ్బందులు ఈ రాత్రి నువ్వు చూస్తూ ఉండవచ్చు. వాటన్నిటిని బట్టి భయపడకు. అవి నీతో కూడా ఉన్నాయని అనాలోచితమైన నిర్ణయాలు తీసుకుని నీ హృదయంలో అధైర్యపడకు. దేవుడు లేని వ్యక్తిగా ఆలోచించకు. నీకు నీ సమస్యలలో ఎవరు సహాయము చేసినా చేయకపోయినా, ఎవరు నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా విను. నీ దేవుడు నీ కొరకు ప్రాణము పెట్టిన నీ దేవుడు నీ కొరకు ఉన్నాడు అనే విషయాన్ని మాత్రం మర్చిపోకు. ఆయన నిన్ను రక్షిస్తాడు. ఆయన నిన్ను ప్రతి సమస్య నుండి తప్పిస్తాడు. నీకున్న ప్రతి బాధ నుండి నీకు విడుదలను దయచేస్తాడు. కాబట్టి ఈ రాత్రి నీ హృదయంలో కలవరము తీసివేసి, నీ హృదయంలో అధైర్యము తొలగించుకొని ధైర్యముగా నిబ్బరము కలిగి దేవునిపై ఆధారపడి జీవించు. అలా దేవునిపై నిబ్బరము కలిగి ధైర్యముగా జీవించగలిగే కృప దేవుడు ఈ రాత్రి మనకు అనుగ్రహించలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా విన్న వాక్యమును బట్టి ప్రార్థించుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో బలపరిచారు, ఆదరించారు, లేవనెత్తారు. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును ప్రభువా, మాకెన్ని సమస్యలు మమ్మల్ని చుట్టుముట్టినా, మాకున్నటువంటి పరిస్థితులు మమ్మల్ని కృంగదీస్తున్నా, అయ్యా, సాధారణముగా సమస్యలను ఎదుర్కొనలేని వ్యక్తులుగా ఉండినప్పటికీ నా తండ్రి, ఈ రాత్రి మీ యొక్క వాక్యము ద్వారా అధైర్యపడవద్దని, ధైర్యము కలిగి ఉండాలని, మీ పైన నమ్మకము కలిగి ఉండాలని, మిమ్మల్ని ఆశ్రయించాలని తండ్రి లేఖనముల ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ ధైర్యపరిచినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని కష్టాలు మమ్మల్ని చుట్టుముట్టినా వాటన్నిటినీ ఒక్క మాటతో తొలగించే దేవుడవని తండ్రి రాత్రి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచినందుకు నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, ఎందరైతే ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, శోధనలతో, శ్రమల్లో కృంగిపోయి ఉన్నారో, విరిగి నలిగిన హృదయంతో ప్రార్థిస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మొరపెడుతున్నారో వారి మొరను ఆలకించండి, వారి కన్నిటిని తుడవండి, నాట్యముగా మార్చి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణం కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని కూడా నా తండ్రి మీరు ఆశీర్వదించి బిడ్డలకు కావలసిన బలమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతమంది బిడ్డలైతే వారు పని చేస్తున్న స్థలాలలో ఇబ్బందులను, శ్రమలను ఎదుర్కొంటున్నారో ఈ రాత్రి అటువంటి ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి నాయన. అటువంటి ప్రతి సమస్యను, ప్రతి ఇబ్బందిని వారి నుంచి తొలగించి బిడ్డలకు శాంతి సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నా తండ్రి కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి విధమైనటువంటి ఆర్థిక సమస్యలను కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్నారు. అటువంటి మూయబడిన ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. అయ్యా, ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి అయా అనేకులకు మీ రక్షణ సువార్తను అందించి అనేకులు మీ రక్షణ మార్గంలో నడుచుటకు కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. కావలసిన సహాయం బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ మొరను ఆలకించి ప్రతి బిడ్డకు నూతన సొంత గృహాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ రాత్రి కుటుంబాలలో భార్య భర్తల మధ్య ఉన్న మనస్పర్ధలన్నిటినీ తీసివేయమని బ్రతిమలాడుకొనుచున్నాం. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ విడిపోయి విచ్ఛిన్నమైన కుటుంబాలుంటే తండ్రి, వాటన్నిటినీ తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డల పట్ల కృపను చూపండి. అయ్యా, ప్రతిదినము బిడ్డలు ఎంతో ఆశతో, ఆసక్తితో, విశ్వాసము కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించండి, ఆలకించండి. అయ్యా, వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. అయా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.